Evm ఈ ఒక్క పదం గురించి భిన్న రకాల వాదనలు. ఎన్నికల ఫలితాలు విడుదలై రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఈవీఎంల పనితీరు అనేక సందేహాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఈవీఎంలో పోలైన ఓట్లు, రిజల్ట్ లో వచ్చిన ఓట్లు మ్యాచ్ అవ్వలేదని ప్రముఖ న్యూస్ వెబ్సైట్ the Quint ప్రచురించిన ఓ కథనం సంచలనానికి తెరతీసింది. ఈవీఎం డేటా కంటే ఓట్లు ఎక్కడ ఎక్కువగా వచ్చాయి, ఎక్కడ తక్కువగా వచ్చాయన్న దానిపై స్పష్టమైన నెంబర్లతో సహా the Quint oh article publish చేసింది. ఇందులో ఏపీకి సంబంధించిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఇంతకీ the Quint కథనం ప్రకారం ఎన్ని ఓట్లు గల్లంతయ్యాయి? దీనికి ఎన్నికల కమిషన్ ఎలాంటి సమాధానం చెప్పింది? ఇప్పుడు తెలుసుకుందాం. 2024 లోక్సభ ఎన్నికల ఫలితాల్లో మొత్తం 362 నియోజకవర్గాల్లో ఈవీఎం డేటా పోలైన ఓట్లతో సరిపోలేదని the Quint చెబుతుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ద్వారా పోలైన 5,54,598 ఓట్లు గల్లంతైనట్టుగా తెలుస్తోంది. అదనంగా 176 నియోజకవర్గాల్లో 35,093 ఈవీఎంల ఓట్లు సర్ప్లస్ ను నమోదు చేసింది. అంటే పోలైన ఓట్ల కంటే ఎక్కువగా నమోదైన ఓట్లు అన్నమాట. మొత్తం రెండు దశల్లో the Quint investigation చేసింది. మొదట పోలింగ్ రోజు ఎన్ని ఓట్లు పోలయ్యాయో తెలుసుకుంది. ఇక ఫలితాల తర్వాత లెక్కించిన ఓట్లను మ్యాచ్ చేసింది. ఇలా మొత్తం 542 లోక్సభ నియోజకవర్గాల్లో మొత్తం 538 స్థానాల్లో డేటా మ్యాచ్ అవ్వలేదని the Quint చెబుతోంది. అంటే ఈ నియోజకవర్గాల్లో ఈవీఎంలపై పోలైన ఓట్లకు ఫలితాల రోజున లెక్కించిన ఓట్ల సంఖ్యకు సరిపోలడం లేదు. కనీసం 267 నియోజకవర్గాల్లో ఈ తేడా 500 ఓట్లకు పైగా నమోదైంది. ఇందులో ఏపీ నుంచి ఒంగోలు, గుంటూరు లోక్సభ నియోజకవర్గాలను ఉదాహరించింది. ఒంగోలులో 13,99,707 ఓట్లు పోలవగా 14,01,174 ఓట్లను లెక్కించారు. అంటే అదనంగా 1,467 ఓట్లు లెక్కలోకి వచ్చాయి. అటు ఏపీలోని మిగిలిన స్థానాల్లోనూ పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు భారీగా తేడా ఉన్నట్టు the Quint నెంబర్లతో సహా పబ్లిష్ చేసింది. గుంటూరులో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు 7,928 ఓట్లు తేడా వచ్చిందని the Quint ప్రచురించింది. కర్నూలు 6,389, నంద్యాల 2,360, కడప 4,109, అనంతపూర్ 2,751, హిందూపూర్ 6,572, చిత్తూరు 6,858, మచిలీపట్నం 1,878, విజయవాడ 4,968 ఓట్ల తేడాను ది
ఏం జరిగిందో తెలియదు కానీ.